గణేశాయ నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురువే నమః. ఈరోజు మన భారతదేశంలో భారతదేశాన్ని ముందుకు తీసుకుపోవాలనేటువంటి ఉద్దేశంతో అనేక ఆధ్యాత్మికవేత్తలు మంచిగా ఉండేవాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అయితే మంచి ముసుగులో ఉన్నటువంటి సేవకులు గుర్తించలేకపోతున్నారు. ఇప్పుడు భారతదేశాన్ని ఆధ్యాత్మికమైన ప్రాంతంలో ఉన్నటువంటి వ్యవస్థను ఇప్పటికీ ఎంత నిర్వీర్యమైంది కాపాడాలని మీరున్నారు. ఆ మంచి వాళ్ళ వెనకాల ఎంతమంది ఉన్నారో తెలియాలంటే ఈ హస్తరేఖ జ్యోతిష్యం నేర్చుకున్నాడు, తెలిసి ఉండాలి. అంటే ఊరకు రెండు మూడు రేఖలు కాదండి, హస్తరేఖ జ్యోతిష్యాన్ని ఔష్పోషణ పట్టుండాలి. ఉన్నటువంటి వీళ్ళ దగ్గర నుంచి ప్రతి రేఖ తెలియాలి. కానీ మనకి ఏది అవసరమో ఆ రేఖను చూసుకుంటే ఆ వ్యక్తి యొక్క స్వభావం తెలుస్తుంది. ఇందాక చెప్పిన ఒక స్త్రీ వేశ్య స్త్రీయా కాదంటే తెలియాలంటే ఏం చేయాలి? ఈ శుక్రస్థానంలో ఉన్నటువంటి అడ్డరేఖల్లో లంక గుర్తుంటే ఆ స్త్రీ వేసిగా మారే అవకాశం ఉంటుంది, లేదా కామం అధికంగా ఉంటుంది. అంటే ఒక స్త్రీ గురించి మనం గౌరవ స్థానం కాబట్టి ఆ లంక ఉందని తట్న మా స్త్రీ గురించి చెడుగా చెప్పండి. ఎందుకంటే కొందరు ఏంటంటే కామం ఉంటుంది, ఆ లక్షణాలు ఎక్కువ ఉంటాయని చెప్పాలి. అయితే ఆ రేఖను బట్టి మిగతా రేఖలన్నీ చూసుకోవాలి, చెడు చేస్తుందా మంచి చేస్తుందని. ఒక స్త్రీని గుడ్డిగా నమ్మినందువల్ల కూడా ప్రమాదమే. మంచి స్త్రీని మనం గౌరవించకపోవడం కూడా తప్పే. వ్యసనాలుగా అలవాటు పడిన స్త్రీనితో జాగ్రత్తగా ఎలా ఎలా ఉండాలో, వ్యసనాలకు అలవాటు పడి ఏ మత సంస్థలో పనిచేస్తూ, ఏ మత వ్యతిరేక విధానాలు అవలంబిస్తూ, ఏ మతానికి న్యాయం చేయకుండా ఖాళీగా ఉంటూ నిధులు పొందినటువంటి స్త్రీలతో కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అంటే వాళ్ళు ఇతర మత బీసీ మతాలతో సంబంధాలన్నా ఉంటాయి, బీసీ మతాలతో సంబంధించిన వ్యక్తులైనా ఉంటాయి, ఒకటో కుల వ్యతిరేకులైనా ఉంటారు. అంటే వాళ్ళు ఎక్కడున్నా కూడా ఆ మత వ్యతిరేక విధానాలు అవలంబిస్తుంటారు. కాబట్టి ఆ మత వ్యతిరేక విధానాలు అవలంబించే క్రమంలో ఏ క్రమంలో ఒక రైతు తన పొలం గురించి ఇందాక నేను చెప్పాను కదా, ఇప్పుడు యాభై సెంట్ల పొలం ఒక రైతు కొనింది. ఆ యాభై సెంట్ల పొలం తాతల ముత్తాతల కాడి నుంచి ఉన్నింది. సరే మామూలుగా చేసుకుని సాగుబడి చేసుకోండి, ఏదో పది మంది ఉన్నారు కాబట్టి సాగుబడి చేసి జరిగిపోతూ ఉంది. అయితే ఒకరోజు తనకున్నటువంటి యాభై సెంట్ల వివరాలు ఉండే ఒక బుక్ ఉంది. ఆ బుక్కు ఇంట్లో పెట్టుంటే, అంటే పాత రోజుల్లో రికార్డు కాలబెట్టి ఆ పొలాలను కాజేసేవాడు. ఆ కాలబెట్టిన విషయం కూడా రికార్డులు కాదు, ఆ పోయిన రికార్డులు కూడా రికవరీ చేసి తెచ్చివ్వరు. ఎందుకంటే ఊరు ఆ రికార్డులు కాలబెట్టిందే వాళ్ళకి రికార్డులు లేకుండా ఉండి ఆ పొలాలు ఆ రైతుల దగ్గర పొలాలు కాజేయడానికి. అటువంటి పరిస్థితుల్లో పలువురు రాజకీయ ఆర్థిక బలం ఉంది కాబట్టి వాళ్ళు ఏం చేయలేరు కాబట్టి ఆ రైతులు ఏం చేయలేక ప్రాధేయపడడం దాకా ఏం లేదు. ఆ విధంగా చేయడానికి కారణం ఏంటంటే ఏ మతానికి సంబంధించిన అనుకూలమైన వ్యక్తికి ఓట్లు వేశారు, ఏ మతానికి వ్యతిరేకంగా ఉన్న వ్యక్తికి ఓట్లు వేయలేదని. అంటే ఓట్లు వేయని వ్యక్తికి పట్టాలు వచ్చినాయండి. అంటే చేయని వ్యక్తి రూల్ అనేది అందరికీ ఒకటి, ఎవరు మాట్లాడరు. ఏ మత వ్యతిరేక విధానాలు అవలంబించి అంటే దేవుడిని నమ్మని వ్యక్తికి నమ్మని వ్యక్తి వర్గానికి పట్టాలు వచ్చాయి. అంటే రికార్డు అనుకూలంగా అయింది. ఏ మత అనుకూల వ్యక్తికి ఓట్లు వేసి పంతొమ్మిది వందల యాభై దశకంలో జరిగిన సంఘటన. ఏ మత అనుకూలంగా వ్యక్తికి ఓట్లు వేసినారని వాళ్ళు గెలవడానికి వీళ్ళే కారణమని చెప్పి ఈ మతానికి సంబంధించినటువంటి వంద ఎకరం పొలాలు వందలు ఎంత ఉమ్మడి పచ్చగా ఉండే కాపురాన్ని నిలువున నిలుచు. కానీ వాళ్ళు నష్టం చేస్తే అవతల వాళ్ళు ఏం బాగుపడలేదండి. కానీ కర్త కర్మక్రియ అనేటువంటిది ఒకటి ఉంటుంది. కర్తకి దెబ్బ తగిలింది, కర్మక్రియలు ఏం పోద్ది, వాళ్ళు ఏం మనుగులు లేదు, వాళ్ళ వారసులు లేరు. కానీ వాస్తవంగా నువ్వు నీదైతే నువ్వు తీసుకో, ఎవరు కాదను. నీ రాజ్య పరిపాలనకి కావలసిన నిధుల కోసం నువ్వు భూములు అమ్ముకొని జీతాలకి డబ్బులు ఇవ్వలేని పరిస్థితుల్లో రూపాయి రూపాయి పోగు చేసుకుని మెట్ట ప్రాంత రైతులు నీ దగ్గర పొలం కొంటే నువ్వు నిధులన్నా ఇచ్చి నీ పొలం నువ్వు తీసుకోవాలి. కానీ అధికారాన్ని, ప్రాంతాన్ని, అధిక రాజకీయాల్ని, పలుకుబడిని ఉపయోగించి ఏ మత వ్యతిరేక విధానాలకు నువ్వు అనుకూలంగా మారి వాళ్ళకి న్యాయం జరిపించావు. అంటే కోర్టు చాలామంది చెప్పారు, కోర్టు గౌరవ న్యాయస్థానాన్ని అను పోయారను, వాళ్ళకన్నా ముందు పోయిన వాళ్ళ పరిస్థితి సరే పోయారు, వాళ్ళకి ఇచ్చారు. ఒక మామూలు తనకు సంబంధించినటువంటి మూడు న్యాయస్థానాన్ని ఇచ్చిన రికార్డు రికార్డు చేశారా? ఒక గ్రామంలో తిరిగితే ఆ గ్రామంలో ఉన్నటువంటి న్యాయస్థాన తీర్పును పరిగణలోకి తీసుకుంటే ఎవరికి రికార్డు చేశారే? ఆ రికార్డు ప్రకారం ఆ ఊరు గ్రామస్తుడు అతనే అవుతాడు. అది రికార్డు చేస్తే ఆ గ్రామ రైతు, ఆ గ్రామానికి చెందిన వ్యక్తి అవుతాడని ఆ రికార్డు అమలు చేయకుండా మద్యము, తాటికల్లు అనేటువంటి విధానాలు ఉపయోగించి ఉమ్మడి కుటుంబాలను చీల్చి అన్నదమ్ముల మధ్య గొడవలు పెట్టి ఇంత దారుణమైన పరిస్థితులు అవలంబిస్తున్నారంటే కారణం ఏ మత వ్యతిరేక వ్యక్తులు ఏ మతంలో చేరిపోయారు అంతే అర్థం. అయితే ఈ ఒకటిన్నర ఒక ఒక రైతుకి ఎకరా యాభై సెంట్లు ఉంటే, యాభై సెంట్లు బుక్ ఉంటే ఒక వ్యక్తి ఏదో ఒక విధంగా ఆ బుక్ తీసుకొచ్చి ఆ బుక్కు ద్వారా ఆ బుక్ ఎల్లయ్య అనే వ్యక్తి అనుకో, ఈ ఎల్లయ్య అనే వ్యక్తి పేరు సన్ ఆఫ్ రాగయ్య అనుకుందాం, రెండు ఈ ఎల్లయ్య తండ్రి కోటయ్య అనుకో. ఈ యాభై సెంట్ల మీద కన్నేసిన వ్యక్తి అంటే మోస. ఇప్పుడు ఒక వ్యక్తి తప్పు చేయని వ్యక్తి మీద నింద వేస్తే ఎంత బాధ ఉంటుందో, ఆ కుటుంబం రూపాయి లేకపోయినా పస్తులున్న నిజాయితీగా బతికే కుటుంబాన్ని త్రేతాయుగం నుంచి నిజాయితీగా బతికే కుటుంబం నింద వేస్తే ఎలా ఉంటుందని చెప్పడానికి యాభై సెంట్లు చెప్తున్నాను.
ఈ వ్యక్తిలో ఉన్నటువంటి ఈ ఎల్లయ్య కుటుంబంలో ఆ అన్నదమ్ముల మధ్య చిచ్చు పెట్టి కొంతమంది ఏ మత వ్యతిరేక విధానాలు సి మత ఇతర మతాలకు చెందిన వ్యక్తిని ఒక ఉద్యోగం ఉపయోగించి ఈ బుక్ని తీసుకోపోయి ఆ బుక్ ప్రకారము ఎల్లయ్య సన్ ఆఫ్ కోటయ్య అనే వ్యక్తికి సంబంధించిన యాభై సెంట్ల పొలాన్ని ఈ బుక్ తీసుకోపోయేసి, అంటే ఇంట్లోకి వస్తా పోతుంటారు కదా, దాని నమ్మకంతో జరిగేది. అదేవిధంగానండి పొలాలు కాలబెట్టింది, రికార్డులను కాలబెట్టింది చాలా జరిగాయి. మామూలుగా అంతర్గతంగా ఏ ఒకటో కుల వ్యతిరేక విధానాలు ఉద్యమాలు వచ్చిన తర్వాత అంతర్గతంగా గ్రామీణ ప్రాంతాల్లో కానీ ఏం జరిగిందో పాప నాయకులు కూడా తెలియదు. చెప్పుకునే స్థాయి, ఆ హోదా, ఆధార అర్హత లేక వాళ్ళ దృష్టికి తీసుకోపోవాలి. అంటే ఏ మత వ్యతిరేక అనుకూల వ్యక్తులకు ఓట్లు వేసినారు, భూములు పోగొట్టుకున్నప్పుడు ఏ మత వ్యతిరేక విధానాలకు వాళ్ళ దగ్గర పోయినప్పుడు కూడా న్యాయం జరగాలి కదా, జరగాలి. అంటే వేరే మార్గం లేక రైతులు పడిన కష్టాల గురించి మీకు తెలియజేయడానికి ఎన్ని చెప్తున్నా. ఇప్పుడు ఏ మత వ్యతిరేక అనుకూల వ్యక్తిగా ఓట్లు వేశారని మీ పొలాలన్నీ లేవు, అసలు ఆ ఊ మామూలు ఆ గ్రామానికి చెందిన ఆ ప్రాంతం కాదన్న వాళ్ళు చనిపోయిన బాడీలు ఆ ఊర్లోనే ఉంటాయి కదా. పురావస్తు శాస్త్రాలను తీసుకొచ్చి మీరు నిజం అది అబద్ధం చెప్పవచ్చు కదా. సరే, లేదు ఈ వీళ్ళతో ఈ సమస్యను తట్టుకోలేక ఈ మత ఏ మత వ్యతిరేక విధానాలకు సంబంధించిన వ్యక్తులు జోలికి దిగిపోయారు. సరే, మీరే న్యాయం చేయాలి కదా, మీరు న్యాయం చేయాలి. సరే, పోయిన తర్వాత అనేక కేసులు జరిగిన కోర్టు కేసులు వచ్చినాయి, అయ్యని అమలు చేసి రికార్డు కావాలి కదా, అయ్యలే. అంటే ఒక వ్యక్తి ఏ మతాన్ని గౌరవించే వ్యక్తి, అన్ని కులాలను గౌరవించే కామన్ మ్యాన్ ప్రతి కష్టాలు ఎలా ఉంటాయి అంటే వాడికి ఎవరు న్యాయం చేయరు, వాడుకుంటారు. ఆ పరిస్థితి ఆ దాంట్లో భాగంగా ఎల్లయ్య సన్ ఆఫ్ కోటయ్య అనే భూమిని మనోహర్ సన్ ఆఫ్ కోటయ్య అనే మార్చుకున్నాడు. వాస్తవంగా మనోహర్ మనోహర్ అనే మనోహర్ అనేటువంటి వ్యక్తి తండ్రి పేరు మునియ్య. ఈ మనోహర్ తండ్రి మునియ్య అయితే ఈ ఎల్లయ్య స్థానంలో మనోహర్ పెట్టి తండ్రిని అదేవిధంగా వచ్చి తన పేరున ఈ రికార్డు మారింది. ఈ తన పేరు యాభై సెంట్లు ఎప్పుడు మారిందో ఈ ఎల్లయ్యకి సంబంధించిన వ్యక్తులు కొనుక్కొని అడిగేసరికి ఇంక తెలిసిందే కదా, సమస్య వచ్చిన తర్వాత పంచాయతీ జరిగింది. అయితే పంచాయతీ జరిగింది, మళ్ళీ మామూలుగా ఉమ్మడి రికార్డు తయారు చేసుకుని ఉమ్మడి తీర్మానాలు చేసుకోకుండానే చూడండి ఇప్పుడు మోసాలు అనుకో అంటే ఏ మతాన్ని దెబ్బతీయడానికి ఏ మత వ్యతిరేకులు ఏ విధంగా పనిచేస్తున్నారో తెలియడానికి ఇదని చెప్తున్నా. కొంతకాలం తర్వాత అయ్యయ్యో నా తండ్రి పేరు మారింది అంటే వాస్తవంగా ఈయన కొడుకు అని చెప్పి ఈయన తెచ్చుకున్నాడు. అంటే ఎల్లయ్య కోటయ్య కొడుకు నేను, ఎల్లయ్య నేను కోటయ్య కొడుకులు అని అబద్ధం చెప్పి యాభై సెంట్లు బుక్కు తెచ్చుకొని ఆ ఏ మత వ్యతిరేక వ్యక్తితో చేతులు కలిపి తెచ్చుకొని మనోహర్ అనే పేరు మార్చుకొని తండ్రిని అలా పెట్టాడు. కొంతకాలం తర్వాత ఆయన వెళ్ళిపోయిన తర్వాత అయ్యయ్యో నా మా తండ్రి పేరు మారిందని చెప్పేసి ఒక రికార్డు సృష్టించి ఒక అర్జీ రాసి ఏమని చెప్పి మనోహర్ పర్ తండ్రి పేరు, తండ్రి పేరు ఏది? రాగయ్య అనుకో అనుకో అంటే మనోహర్ సన్నా కోటయ్య అనేది పోయి కొంతకాలం అయిన తర్వాత మనోహర్ సన్నా రాగయ్య మారిపోయింది. ఎలా మారుస్తారంటే కర్లు చూడండి. ఆ విధంగా వంద రైతులు, వంద ఎకరాలు ఉన్న రైతుని జీరో స్థాయికి తీసుకొచ్చారు మన సమాజం. అంటే ఏ మత వ్యతిరేక విధానాలు అవలంబించేవాళ్ళు. కాబట్టి పాల్మిస్ట్ ద్వారా నేను తెలుసుకొని మీకు తెలియజేస్తున్నాను. కాబట్టి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.